ఈ నెల ఇరవై తొమ్మిదిన SEB ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది వాహనాలకు బహిరంగ వేలం, ఆసక్తి కలవారు డిపాజిట్ చెల్లించి పాల్గొనాలని పిలుపునిచ్చిన సిఐ. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో కార్యాలయంలో సిఐ సురేష్ బాబు మంగళవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఇచ్చిన సమాచారం మేరకు జిల్లా SEB సూపరింటెండెంట్ శ్రీధర్రావు ఆదేశాల మేరకు పలమనేరు స్టేషన్ నందు వివిధ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడిన ఇరవై తొమ్మిది వాహనాలకు SEB స్టేషన్ ఆవరణలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ బహిరంగ వేలంపాట నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున వేలంపాటలో పాల్గొనదలిచిన వారు అదే రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో డిపాజిట్ చెల్లించి వేలంపాటలో పాల్గొనాలని కోరారు. వేలంపాటలో పాల్గొనదలిచిన వారు ఆధార్ కార్డును తప్పకుండా తీసుకురావాల్సిందిగా కోరారు.